ప్రకాశం జిల్లా ఒంగోలులో శిద్దా రాఘవరావు, ఒంగోలు టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ భేటీ. చంద్రబాబు సమక్షంలో శిద్దా రాఘవరావు టీడీపీలో చేరేందుకు సన్నాహాలు సిద్ధమైనట్లు సమాచారం. ఆ విషయంపై వారిరువురు శిద్దా రాఘవరావు, దామచర్ల జనార్దన్ చర్చిస్తున్నట్టు సమాచారం. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోనున్న శిద్దా రాఘవరావు, అంతేకాకుండా తను టీడీపీలో చేరుతున్నట్టు శిద్దా రాఘవరావు అనుచరులకు, అభిమానులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సిద్ధా ఆనందోత్సవాల్లో అభిమానులు, నాయకులు, కార్యకర్తలు. టీడీపీలో చేరిన అనంతరం దర్శి అభ్యర్థిగా పేరు ప్రకటిస్తారన్నట్టు కూడా సమాచారం. శిద్దా రాఘవరావు టీడీపీ పార్టీలో చేరి దర్శి నియోజకవర్గం అభ్యర్థిగా వస్తున్నారంటూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న వైనం ఇది నిజమేనంటూ పలువురు నాయకులు, అభిమానులు చర్చించుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ మరో రెండు రోజుల్లో దర్శికి సిద్ధా వస్తున్నారంటూ సమాచారం.